అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎటువంటి
పోస్ట్ మార్టం అది చేయించాము. ఖండిస్తూ కూడా డిసీజెస్ అవి స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ కూడా
ఒంగోలు.
బక్రీద్ పర్వదినం సందర్భంగా ఈరోజు ముస్లిం మత పెద్దలు, హిందూ మత పెద్దలు మరియు అన్ని డిపార్ట్మెంట్లు, పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, మున్సిపల్ శాఖ, ఆరోగ్య శాఖ, మన పశుసంవర్ధక శాఖ, అన్ని శాఖల ఆధ్వర్యంలో ఈరోజు ఒక సమన్వయ కమిటీ సమావేశము ఏర్పాటు చేసుకోవడం జరిగినది. సో ఈ సమావేశంలో మరి ఈ బక్రీదు పర్వదినం ఏ విధంగా జరుపుకోవాలి, తర్వాత అక్కడ ఉన్నటువంటి విషయాల మీద మరి మాట్లాడడం జరిగింది. ఎక్కడ కూడా మనకి గోవధ నిషేధం కనుక చేయడం కానీ, తర్వాత జంతువులను హింసించడం కానీ చట్టరీత్యా నేరము. సో దానికి మరి అన్ని విషయాలు మరి ముస్లిం మత పెద్దలకి, హిందూ మత పెద్దలకి తెలియజేయడం జరిగింది. అట్లాగే మరి ఇంటిగ్రేటెడ్గా ఈ 2 రోజులు 18 చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేసి అక్రమ జంతు రవాణా ఏదైనా జరిగితే దాని మీద విజిలెంట్గా ఉండడానికి, అట్లాగే మరి మున్సిపల్ ఏరియాస్లో కొన్ని బ్లాక్ స్పాట్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అక్కడ కూడా స్టాఫ్ని 24x7 deploy చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఏమైనా ఫిర్యాదులు ఏమైనా ఇవి వస్తే ఒక సెపరేటు మనము కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా ఇక్కడ ఈ రోజు నుంచి పెట్టుకోవడం జరుగుతూ ఉంది. ఈ కమాండ్ కంట్రోల్ రూము నెంబర్స్ 7093472086. జిల్లా యంత్రాంగం తరఫున మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సో ఇది అత్యంత సుహృద్భావమైనటువంటి వాతావరణంలో ఈ పండగ నిర్వహించుకొని మరి అల్లా ఆశీస్సులు పొందుతారని నేను కోరుకుంటున్నాను.